Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నల్ల కారం అనేది ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దీనికోసం ఇక్కడ పావు కేజీ వరకు నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న కప్ తోటి ఈ మెజర్మెంట్స్ తోటి నేను అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసానండి. ధనియాలు ఒక కప్పు, హాఫ్ కప్పు వచ్చేసి జీలకర్ర, ముప్పావు కప్పు వచ్చేసి మినప్పప్పు, అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి ఎండుమిర్చి ఈ విధంగా తొడిమలన్నీ తీసుకొని అవి కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఫ్రెండ్స్ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు ఒక చిన్న కప్ అంటే వన్ టేబుల్ స్పూన్ ఉంటుందండి. వన్ టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వచ్చేసి మెంతులు కూడా ఇక్కడ యాడ్ చేశానండి. ఈ విధంగా బాగా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఈ విధంగా ఎండుమిర్చి అనేది కలర్ మారే వరకు మనము ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ మనకి ఏ టిఫిన్లోకైనా వేడి వేడి రైస్లో అంత నెయ్యి వేసుకొని తిన్నా కానీ మనకి చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి కమ్మగా ఉంటుంది. ఆ విధంగా ఫ్రై చేసుకొని అది పక్కన వేరొక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ఈ విధంగా గింజలు అవేమీ లేకుండా తీసుకొని లైట్గా అది కూడా వేడి చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఫ్రై చేయకూడదు. అలాగే ఒక రెండు పెద్దవి వెల్లుల్లి రెబ్బలు అయితే ఈ విధంగా పొట్టు తీయకుండానే అవి కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండు వెల్లుల్లి అనేది ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి అవి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లో అయితే వేసుకొని మనము కొంచెం బరగ్గా అయితే ఈ విధంగా ఫస్ట్ కొంచెంగా బరగ్గా గ్రైండ్ చేసుకొని లాస్ట్లో కొంచెం చింతపండు మనము ఫ్రై చేసుకున్నాం కదండి చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పొడిలా వేస్తే బాగుండదండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా ఈజీ కదా. ఇందులో నచ్చితే కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. Thank you.